గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB CHANNEL visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలోని ముఖ్యమైన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, తెలుగు రాని వారితో మూల్యాంకనం, తెలుగులో ఎనిమిది వేల మంది పరీక్ష రాస్తే అరవై మంది అభ్యర్థుల ఉత్తీర్ణత, గ్రూప్ వన్లో అవకతవకలపై హైకోర్టులో పిటిషనర్ వాదన, ఏ ఏ భాషలో ఎందరో పరీక్ష రాశారు, ఎందరో ఉత్తీర్ణత పొందారు, అడిగిన వివరాలు ఇవ్వాల్సిందేననేసి టీజీపీఎస్సీ తేల్చి చెప్పిన high court. So గ్రూప్ వన్ పరీక్షను తెలుగులో ఎంతమంది రాశారో, వారిలో ఎంతమంది అర్హత సాధించారో చెప్పాలనేసి హైకోర్టు టీజీపీఎస్సీని ఆదేశించింది. ఈ అంశాన్ని పిటిషనర్లు సో ఇక్కడ తమ వ్యాజ్యాల్లో లేవనెత్తలేదనేసి సర్వీస్ కమిషన్ న్యాయవాది చెప్పడంపై హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. తమ తమ ముందున్న అంశం గ్రూప్ వన్ మూల్యాంకనంలో అవకతవకలపై ఉన్న విషయాన్ని విస్మరించిందని తేల్చి చెప్పింది. మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయనేసి పిటిషనర్లు చెప్తున్నారనేసి, ఈ నేపథ్యంలో తెలుగులో పరీక్షలు రాసిన వారి వివరాలు చెప్పబోమనేసి అంటే ఎలాగని ప్రశ్నించింది. తాము అడిగిన వివరాలు చెప్పి తీరా తీరాలనేసి స్పష్టం చేయడంతో సర్వీస్ కమిషన్ న్యాయవాది తెలుగులో పరీక్ష రాసిన అభ్యర్థుల వివరాలను వెల్లడించారు. సో మొత్తానికైతే తెలుగు మీడియం అభ్యర్థులకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎనిమిది వేల మంది పరీక్ష రాస్తే దాంట్లో అరవై మంది మాత్రమే ఉత్తీర్ణత సాధించారు. కానీ ఇక్కడ కోటి ఉమెన్స్ కాలేజీలు ఒక దగ్గరే మాత్రము దాదాపుగా డెబ్బై మంది ఎట్లా సాధించారు, మరి గ్రూప్ వన్లో నిజంగా అవకతవకలు జరిగాయా లేదా అనేసి ఇక్కడ ప్రధానంగా చర్చించేటటువంటి అంశం. నెక్స్ట్ గ్రూప్ వన్ పరీక్షల్లో అవకతవకలపై దాఖలైనటువంటి పిటిషన్ల మీద బుధవారం జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు విచారణ కొనసాగించారు. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాదులు కె శ్రీనివాసమూర్తి, రచనారెడ్డి వాదనలు వినిపిస్తూ ఎనిమిది వేల మంది అభ్యర్థులు గ్రూప్ వన్ పరీక్షలు రాస్తే వారిలో అరవై మంది లోపు మాత్రమే ఉత్తీర్ణత సాధించారని చెప్పారు. మూల్యాంకనం కోసం ఎంపిక చేసిన వారికి తెలుగు తెలియకపోవడంతో అభ్యర్థులు అన్యాయం జరిగిందనేసి తెలిపారు. తెలుగులో రాసిన పరీక్ష రాసిన అభ్యర్థులు తీవ్రంగా నష్టపోయారని చెప్పారు. తెలుగు రాని అర్హత లేని వారు మూల్యాంకనం చేయడమే ఈ దుస్థితి కారణమని తెలిపారు. ఈ సమయంలో హైకోర్టు స్పందిస్తూ ఏ ఏ భాషలో ఎంతమంది పరీక్షలు రాశారో, వారిలో ఎంతమంది ఉత్తీర్ణత సాధించారో చెప్పాలని కోరింది. మొత్తానికైతే తెలుగు మీడియం కూడా తెలియని వారిని తీసుకుని వచ్చి ఇక్కడ ఆ పరీక్ష పేపర్లను దిద్దించారనేసి, అర్హత లేని వారిని తీసుకొచ్చారనేసి చెప్పడం జరిగింది. మరి అసలు ఏం జరుగుతుంది ఈ యొక్క గ్రూప్ వన్ దాంట్లో అంటే, మరి తెలుగు మీడియం అభ్యర్థులకు ఇంత అన్యాయంగా ఎట్లా చేస్తారు?
సో ఇక్కడ గ్రూప్ వన్ పరీక్షలు ఎంతో కీలకమనేసి గందరగోళంగా నిర్వహించిన పరీక్షల ద్వారా జరిగే ఎంపిక వచ్చే రెండు మూడు తరాలపై ప్రతికూల ప్రభావం చూపుతుందనేసి న్యాయవాదులు ఆందోళన వ్యక్తం చేశారు. మొత్తానికైతే గ్రూప్ వన్పై అవకతవకలు సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉన్నదో అది తెలుగు మీడియం అభ్యర్థులకు తీవ్రంగా అన్యాయం జరిగిందంటూ ఇక్కడ తెలుస్తుందండి. ఇంకా నెక్స్ట్ ఇంకటి చూసుకున్నట్లయితే ప్రొఫెసర్ల మూల్యాంకనం చేశాక చేశాక రెండో మూల్యాంకనం జరుగుతుందనేసి, ఇందులో వ్యత్యాసం ఉంటే పదిహేను శాతం మించితే మూడో వ్యక్తి మూల్యాంకనం చేశారనేసి వివరించారు. తొలి మూల్యాంకనంలో ఎన్ని మార్కులు వచ్చాయో రెండో మూల్యాంకనంలో చేసే వాళ్లకు తెలియదనేసి చెప్పారు. అక్రమాలు జరగలేదనేసి అన్నారు. గురువారం కూడా విచారణ కొనసాగుతుంది. సో మొత్తానికైతే టీజీపీఎస్సీ కండక్ట్ చేసినటువంటి గ్రూప్ వన్ ఏదైతే ఉన్నదో అది ఇప్పటికి కూడా వివాదంగా సాగుతుంది. అసలు ఎందుకు ఇంతకనంగా ఈ వివాదం జరుగుతుందో అనేది ఒక ప్రశ్నార్థకంగా మారుతుంది. సో మన టీజీపీఎస్సీ ఏం చేస్తుందో తదుపరి నెక్స్ట్ స్టెప్ గురించి ఆలోచించాలి. వీళ్ళు ఏమంటున్నారంటే పాత నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయో అవి భర్తీ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్లు ఇద్దామనేసి ఉన్నారనేసి చెప్పడం జరిగింది. ఏదైతే గ్రూప్ వన్ కేసు ఏదైతే ఉన్నదో ఆ గ్రూప్ వన్ కేసు అనుకూలంగా వస్తే నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా తీసుకోవాలి, ఒకవేళ వ్యతిరేకంగా వస్తే ఏ విధంగా తీసుకోవాలన్నది అంశంపై చర్చిస్తున్నామనేసి, అదేవిధంగా వారంలోనే ఈ ప్రక్రియ కంప్లీట్ అవుతుందనేసి చెప్పడం జరిగింది. మరి చూడాలి సార్ గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇష్యూ ఏమవుతుందో మరి రాష్ట్రంలో. సో ఇదే మనకు ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.